చిన్నపిల్లల కనుపాపలపై ఫోన్లు, ల్యాప్టాప్లు దారుణంగా దెబ్బతీస్తున్నాయి. నానాటికి పెరుగుతున్న సెల్ ఫోన్లలో ఆటలు, ల్యాప్టాప్లలో కామిక్ షోలు నిర్విరామంగా చూస్తున్న చిన్నారులు, విద్యార్థులు కళ్ళు దెబ్బతింటున్నాయి. ఓ సర్వే మేరకు వారి కళ్ళు సహజ రంగులను గుర్తించలేకపోతున్నాయి. వారికి ఆకుపచ్చని మామిడాకులు లేత పసుపు రంగులో కనిపిస్తున్నాయి. పగటి వేళ సూర్యరశ్మికి తట్టుకోలేక కళ్ళను కిందకు వాల్చేస్తున్నారు. చిన్న వయసులోనే వారికి రెటినా సమస్యలు వస్తున్నాయి. ఇవి ఒక్కోసారి శస్త్రచికిత్సలకు దారితీస్తున్నాయి. నేత్రాలు దెబ్బతినడం, సహజ రంగులను గుర్తించకపోవడం వంటి సమస్యలు ఐదారేళ్లలో నాలుగైదు రెట్లు పెరిగాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. కలర్ విజన్ డెఫిషియన్సీపై జరిగిన పరిశోధనలో ఈ విషయం వెల్లడైంది. ఇండియన్ పేటెంట్ ఆఫీస్ జర్నల్లో ఈ విషయంపై ఓ నివేదిక ప్రచురితమైంది. మన దేశంలోని మెట్రో నగరాల్లో ప్రతి ఐదుగురిలో ఇద్దరికి, గ్రామీణ ప్రాంతంలో ప్రతి ఐదుగురిలో ఒకరికి ఈ లోపాలున్నాయని ఆయన అధ్యయనంలో తేలింది. పాఠశాలలు, కళాశాలల్లో గుర్తించేందుకు సరైన యంత్రాంగం లేకపోవడంతో సమస్య తీవ్రమైన తరువాతే తెలుస్తుంది. చిన్నపిల్లల్లో ఈ సమస్య తీవ్రంగా ఉంటే చికిత్స కోసం లక్షలు ఖర్చయ్యే అవకాశాలున్నాయి. ఇది మన దేశంలోనే కాదు, విదేశాల్లోనూ సమస్యగానే ఉంది. నానాటికి ఒళ్ళు విరుచుకుంటున్న social media వినియోగం పిల్లలను తప్పుదోవ పట్టిస్తుంది. ఈ విషయాన్ని గ్రహించిన ఆస్ట్రేలియా ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. పిల్లలు సోషల్ మీడియాను ఉపయోగించకుండా నిషేధిస్తున్నట్లు ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ అల్బనీస్ ప్రకటించారు. social media, ఇతర సంబంధిత డిజిటల్ ప్లాట్ఫామ్లను యాక్సెస్ చేయడానికి కనీస వయసును అమలు చేయడానికి ప్రభుత్వం ఈ ఏడాది ప్రత్యేక చట్టాన్ని ప్రవేశపెడుతుందని ప్రధాని అన్నారు. social media వల్ల సామాజిక హాని కలుగుతుంది. ఇది పిల్లలను స్నేహితులకు నిజమైన అనుభవాలకు దూరం చేస్తుంది. నిజానికి చేతిలోని కత్తిని మంచికి వాడవచ్చు, చేయాలనుకుంటే చెడు కూడా చేయొచ్చు. మరి ప్రపంచాన్ని చేతిలోకి తీసుకొచ్చిన స్మార్ట్ ఫోన్ ని, అందులోని social media వేదికల్ని ఇప్పుడు మనం దేనికి వాడుతున్నట్లు అని ప్రశ్నిస్తున్నారు అభ్యుదయవాదులు. దాని దుర్వినియోగం, విష ప్రచారం తాలూకా విపరిణామాలు ఫలితం యునైటెడ్ కింగ్డమ్ ప్రత్యక్షంగా అనుభవిస్తుంది. అస్తవ్యస్తమైన ఆర్థిక వ్యవస్థ, విభిన్న వర్గాల మధ్య అనుమానాలు సహా ఇప్పటికే అనేక సమస్యలతో సతమతమవుతుంది బ్రిటన్. ఇప్పుడు అదే బ్రిటన్ social media సాక్షిగా తీవ్రతర మితవాద బృందాలు అసత్య ప్రచారం వల్ల అల్లర్లు, దహనాలతో అట్టుడుకుతుంది. మనసును కదిలించే ముగ్గురు పసిపిల్లలు పాశవిక హత్య కారణంగా మొదలైన హింసాత్మక నిరసనల్ని అదుపు చేయడానికి పాలనా యంత్రాంగం కింద మీద పడింది. చివరకు యూకేలో అంతర్యుద్ధం అనివార్యం అంటూ వ్యాపారవేత్త ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు దుందుడుకు వ్యాఖ్యలు చేస్తుంటే బ్రిటన్ కొత్త ప్రధాని కీర్ స్టార్మర్ ఖండించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇటీవలే పగ్గాలు పట్టిన లేబర్ పార్టీ ప్రభుత్వానికి తాజా పరిణామాలు సవాల్గా మారాయి. ఇంగ్లాండ్ వాయువ్య ప్రాంతంలోని సౌత్ పోర్ట్ లో జూలై ఇరవై తొమ్మిదిన ఓ డాన్స్ క్లాస్ లో ముక్కుపచ్చలారని ముగ్గురు చిన్నారులపై ఓ ఆగంతకుడు కత్తితో దాడి చేసి చంపిన దారుణ సంఘటన చివరకు దేశమంతటా కారుచిచ్చుకు దారితీసింది. దాడి చేసిన వ్యక్తి వలసదారు, మైనార్టీ మతస్థుడు.
గత ఏడాదే ఒక చిన్న పడవలో బ్రిటన్లో ప్రవేశించాడు అంటూ అంతర్జాలంలో అసత్యాలు ప్రచారమయ్యాయి. అదే అదనుగా వలసదారులకు, ముస్లింలకు వ్యతిరేకంగా నిరసనలు చేయాలంటూ తీవ్రతర మితవాద బృందాలు సామాజిక మాధ్యమ వేదికలైన ఎక్స్ వగేరాలో పిలుపునిచ్చాయి. నిజానికి పిల్లలపై కత్తిదాడికి పాల్పడింది ముస్లిం వలసదారు కాదని, రువాండాకు చెందిన తల్లిదండ్రులకు జన్మించిన ఓ పదిహేడు ఏళ్ల క్రైస్తవ టీనేజర్ అని అధికారులు గుర్తించారు. ఆ పసిపాపల్ని చంపడమే కాక గతంలోనూ కనీసం పది సార్లు ఆ కుర్రాడు హత్యాయత్నాలకు పాల్పడినట్టు పోలీసులు గుర్తించారు. అరెస్టు కూడా చేశారు. కానీ జరగాల్సిన నష్టం అప్పటికే జరిగిపోయింది. ఓ నిజం ఇంటి గడప దాటే లోపల అబద్ధం ఊరంతా షికారు చేసింది. హంతకుడు గురించి పుకార్లు, విద్వేష నిరసనలు, పిలుపులు విస్తృతంగా విషాన్ని విరజిమ్మాయి. సోషల్ మీడియాలోని వివాదాస్పద ఇన్ఫ్లుయెన్సర్లు తప్పుడు కథనాలతో మసీదులు, శరణార్థులకు నీడనిచ్చిన హోటళ్లే లక్ష్యంగా దాడులు సాగాయి. చివరకు గడిచిన దశాబ్ద కాలంగా పైచిలుకగా యునైటెడ్ కింగ్డమ్ ఎన్నడూ ఎరగని స్థాయిలో అల్లర్లు, దహనకాండ, లూటీలు జరిగాయి. ప్రపంచమంతటా సత్వర సమాచారం, వ్యాఖ్య ప్రసారానికి ఉపయోగపడాల్సిన వాట్సాప్ మొదలు ఎక్స్ దాకా social media వేదికలన్నీ తుంటరులు చేతిలో అదుపులేని ఆయుధాలుగా మారడం విషాదం. వాటిలోని విద్వేషపూరిత అసత్యాలు, రెచ్చగొట్టే మాటలకు ఎవరు ఎక్కడ ఎలా అడ్డుకట్ట వేయగలరో అర్థం కాని పరిస్థితిలో దేశాలు అయోమయంలో పడ్డాయి. అసలు అలాంటి అంశాలను తొలగించే బాధ్యత, భారం ఆయా social media సంస్థలదేనని బ్రిటన్ సర్కార్ కొంతకాలంగా ఒత్తిడి పెట్టాలని చూస్తుంది. తాజా ఘర్షణలతో ప్రభుత్వం తన వంతుగా తాను బాధ్యత తీసుకోక తప్పదని అంటున్నారు పరిశీలకులు. అసత్య కథనాల పట్ల జన చైతన్యంతో పాటు జనజీవన స్రవంతిలో వలస జీవులు కలిసిపోయే విధానాలను ప్రభుత్వం ప్రాధాన్యం ఇవ్వడం ముఖ్యం. వాటి వల్లే అపోహలు, ప్రతికూల భావాలు పోతాయి. విధ్వంసకారులపై కఠిన చర్యలు తీసుకుంటేనే సరైన నాయకత్వం సహానుభూతితో వ్యవహరించాలి. మత వైరాలకు తావివ్వకుండా న్యాయం, సమానత్వానికి నిలబడ్డమే ఇప్పుడు బ్రిటన్ మరింత పటిష్టంగా ముందుకు నడవడానికి మార్గం. ప్రపంచ జనాభాలో దాదాపు నలభై శాతం అంటే సుమారు మూడు వందల కోట్ల మంది social media అనే కాల్పనిక ప్రపంచంలో స్వేచ్ఛగా విహరిస్తున్నట్లు అంచనా. వీరు రోజుకు సగటున రెండు గంటల సమయం ఇందులోనే గడుపుతున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. జీవితంలో ఇంతగా భాగమైపోయిన ఈ social media రోజు రోజుకో మనిషికి భారంగా మారుతుంది. మనుషుల ఆలోచనలు, భావాలు, ఉద్వేగాలు, బంధాలపై social media ప్రభావం అనివార్యమవుతుంది. నిజానికి ఈ మాధ్యమం పుట్టుకు వచ్చి దశాబ్ద కాలం కూడా కాలేదు. కానీ ఇంతై వటుడింతై అన్నట్లుగా ఎదిగింది. ఇప్పుడిప్పుడే social media ప్రభావం జనజీవితాలపై ఏ మేరకు పడుతుందో అన్న అంశంపై అధ్యయనాలు జరుగుతున్నాయి. అయితే ఇప్పటి వరకు జరిగిన పరిశోధనలన్నీ దాదాపు ఫేస్బుక్ చుట్టూనే ఉన్నాయి. వాషింగ్టన్ డీసీకి చెందిన ప్యూ రీసెర్చ్ సెంటర్ రెండు వేల పదిహేనులో చేసిన పరిశోధనలో పద్దెనిమిది వందల మంది పురుషులు, మహిళలు అభిప్రాయాలు సేకరించింది. మహిళలు ఎక్కువగా ఒత్తిడికి లోనవుతున్నట్లు ఫలితాలు వచ్చాయి. ట్విట్టర్ విషయానికి వస్తే పురుషులతో పోలిస్తే మహిళలు తక్కువ ఒత్తిడికి లోనవుతున్నట్లు ఆ పరిశోధన చెబుతుంది. మొత్తానికి social media వల్ల ఒత్తిడి కొంతమేరకు ఉందని, అదేమీ భరించలేని స్థాయిలో లేదని ప్యూ రీసెర్చ్ నివేదిక వెల్లడించింది. అయితే ఒకటి మాత్రం నిజం, social media జనం మానసిక స్థితిని ప్రభావితం చేయగలదు. ఒక విషయాన్ని జనంలోకి చేర్చడం, దానిపై వ్యతిరేకత లేక సమర్థించే విధంగా పెట్టే పోస్టులతో జనాన్ని ప్రభావితం చేయవచ్చు. ఈ విషయంపై అధ్యయనం చేసిన యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా రెండు వేల తొమ్మిది రెండు వేల పన్నెండు మధ్య వంద కోట్లకు పైగా ఫేస్బుక్ స్టేటస్ అప్డేట్లను పరిశీలించింది. వాతావరణం బాగాలేనప్పుడు నెగిటివ్ పోస్టులు ఒకటి శాతం పెరిగాయి. వర్షం పడుతున్న ప్రాంతంలోని వ్యక్తి ఒక నెగిటివ్ పోస్ట్ చేస్తే వర్షం పడని ఇతర ప్రాంతాల్లోని సదరు వ్యక్తి స్నేహితులు కూడా ఆ ప్రభావంతో ఒకటి పాయింట్ మూడు నెగటివ్ పోస్టులు పెట్టినట్టు పరిశోధకులు గుర్తించారు. మరో మంచి విషయం ఏమిటంటే ఒక సంతోషకరమైన పోస్ట్ ప్రభావంతో ఒకటి పాయింట్ ఏడు ఐదు ఎక్కువ సంతోషకర పోస్టులు వచ్చాయి. రెండు కన్నా ఎక్కువ social media వేదికలు ఉపయోగించేవారు మూడు రెట్లు అధికంగా ఆందోళన చెందేందుకు అవకాశం ఉందని Computers and Human Behaviour Journal ప్రచురించిన అధ్యయనం చెబుతుంది. ఏది ఏమైనా సోషల్ మీడియాపై నియంత్రణ అన్నది ఇప్పట్లో సాధ్యమయ్యే విషయం కాదు. ఇది జనంతో మమేకమైన వ్యవస్థగా మారకముందే చేయాల్సిన పని. ఇప్పటికే చాలా ఎక్కువ ఆలస్యం జరిగిపోయింది.